ఈనాటి రీసర్వే గ్రామ సభకు విచ్చేసినటువంటి మన సర్పంచ్ గారు, మండల సర్వేరు, అదేవిధంగా RI, panchayat secretary, endowment department, అదేవిధంగా మిగతా విఆర్ఓలు, విలేజ్ సర్వేర్లు, గ్రామస్తులందరికీ నమస్కారం. రీసర్వే ప్రాజెక్టు గురించి పూర్తిగా ఇప్పుడు మన సర్వేర్ గారు వివరించడం జరిగింది. మీకు అందరికీ తెలిసే ఉంటది. ఈ గ్రామం కూడా గతంలో డ్రోన్ ఫ్లై జరిగింది. డ్రోన్ ఫ్లై అంటే పైన మొత్తం తిరిగి మీ భూములన్నీ కూడా తీసుకోవడం జరిగింది. మీ భూమి అసలు ఆ భూమి మీద గట్లు ఎట్టున్నాయి, ఏ షేప్ లో గట్లు ఉన్నాయి, తోట ఉందా లేకపోతే గుంట ఉందా, ఏముందనేది డ్రోన్ ఫ్లై చేసి ఆ ఇమేజ్ మేము తీసుకోవడం జరిగింది. తీసుకొని దాన్ని అంతా కూడా కంప్యూటర్లో బంధించేసాం. బంధించి దాన్ని ఒక ప్రింట్ తీసుకొని పెట్టుకుంటాం మేము. ఇప్పుడు మనకి ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత, అంటే గతంలో కూడా రీసర్వే జరిగింది. ఆ రీసర్వేలో జరిగిన తప్పులు మరలా జరగకుండా జాగ్రత్తగా చేయాలా, అందరికీ తెలియజేయాలా, రైతులందరికీ కూడా ఇబ్బంది లేకుండా చేయాలని ప్రభుత్వం చాలా జాగ్రత్తలు చెప్తుంది.
డ్రోన్తో తీసినారు సార్.
అందులో భాగంగా ఈ రోజు మీ అందరికి కూడా అవగాహన కల్పిస్తున్నాం. ముందుగా ఏంటంటే మన గ్రామానికంతా కూడా ఈ రోజు నుంచే రీసర్వే స్టార్ట్ అవుతుంది. ముందుగా ఏం చేస్తాం, గ్రామ బౌండరీ ఫిక్స్ చేసుకుంటాం. గ్రామానికి హద్దులు నాలుగు పక్కల ఎక్కడెక్కడ హద్దురాళ్ళు ఉన్నాయి మేము ఫిక్స్ చేసుకుంటాం. ఆ హద్దురాళ్ళు ఫిక్స్ చేసుకొని ఆ డేటా అంతా తెచ్చుకొని కంప్యూటర్ లో బంధించుకుంటాం. దీని తర్వాత ప్రభుత్వ భూములన్నీ ఎక్కడెక్కడ ఉన్నాయో వాటిని కూడా కంప్యూటర్ లో బంధిస్తాం. ఎక్కడ కాలువలు ఉన్నాయి, ఎక్కడ చెరువులు ఉన్నాయి, ఎక్కడ అనాధీనం భూములు ఉన్నాయి, లేకపోతే ఎక్కడ పోరంబోకులు భూములు అనేది పంచాయత్ సెక్రటరీ అధికారి, ఆ పోరంబోకుల భూములన్నీ ఎక్కడెక్కడ ఉన్నాయి. అదేవిధంగా ఎండోమెంట్ ఉంది, ఎండోమెంట్ సంబంధించి అది ఒక మేడం ఉంది, ఆమె ఎండోమెంట్ భూములు అంటే దేవస్థానం సంబంధించిన భూములు అవన్నీ కూడా వాళ్ళు వాళ్ళు వెరిఫై చేసుకుంటారు. ఇట్లా ఎవరికి సంబంధించిన భూములు వాళ్ళు వాళ్ళు తనిఖీ చేసుకుంటారు. ప్రభుత్వ భూములు అయితే వీళ్ళు తనిఖీ చేసుకుంటారు. అదేవిధంగా పట్టా పొలాలు అయితే మీరు తనిఖీ చేసుకోవాలి. మీరు తనిఖీ చేసుకోవాలంటే ప్రతి దానికి కూడా ప్రతి రైతుకు కూడా నోటీస్ ఇవ్వడం జరుగుతుంది. నోటీస్ అంటే పలానా తేదీన మీ భూమి మీద సర్వే అధికారులు వస్తారు, మీరు భూమి మీదకి మీ భూమికి సంబంధించిన హక్కు పత్రంతో హాజరు కండి అని చెప్పి మీకు నోటీస్ ఇవ్వడం జరుగుతుంది. ఆ నోటీస్ తీసుకొని మీరు ఆ రోజు సర్వే జరిగే రోజు దయచేసి రైతులంతా కూడా మీ హక్కు పత్రాలతోటి ఆ భూమి మీద హాజరయ్యి మీ నాలుగు పక్క గట్లు మీరు ఏదైతే సాగు చేసుకుంటున్నారో ఆ భూములు నాలుగు పక్కల గట్లుగా చూపించినట్లయితే ఆ గట్ల మీద రోవర్ యంత్రం ఉంటుంది, రోవర్ కంప్యూటర్ యంత్రం ఉంటుంది. దాన్ని తీసుకొచ్చి నాలుగు పక్కల డేటా తీసుకొని ఆ డేటాని మీ సర్వే నంబర్ తోటి ఫిక్స్ చేయడం జరుగుతుంది. ఇంతకుముందు నేను చెప్పాను కదా, మన పైన డ్రోన్ ఫ్లై జరిగిన తర్వాత మీ అన్ని భూములన్నీ చూసుకున్నామని, ఈ రకంగా వస్తుంది అది.
ఇదంతా కూడా ఆ డ్రోన్ ఆ మిషన్ లో తీసుకున్న ఇవన్నీ ఈ రకంగా ఉంటాయి. మీరు సాగు చేసే భూములన్నీ కూడా సర్వే నెంబర్ వారీగా గట్లు ఎక్కువ ఉంటాయి. అదేవిధంగా చెరువు అయితే అట్టు ఉంటుంది, గ్రామం అయితే అట్టు ఉంటుంది, దేనికి దానికి ఉంటాయి, సపరేట్ గా ఉంటాయి. ఇది మొత్తం కంప్యూటర్ లో మనం తీసుకోవడం జరిగింది. దీన్ని 4 భాగాలు చేస్తాం. దీన్ని 4 భాగాలు చేస్తాం. 4 భాగాలు అంటే మొత్తం ఒకే టీం చేయాలంటే చేయలేరు కాబట్టి 4 భాగాలు చేసి 4 టీంలు వేసాం. వీళ్ళంతా వాళ్ళంతా వాళ్ళే విలేజ్ సర్వేర్లు, విఆర్ఓలంతా కూడా 4 టీంలు వేసేసాం. ఆ 4 టీములు ఒక్కొక్క టీము ఒక్కొక్క బ్లాక్కి వెళ్తారు. వెళ్ళేసి స్టార్టింగ్ లో ఎక్కడైతే స్టార్ట్ చేస్తారో అక్కడ ఆ రైతులకు ముందుగానే 3 రోజుల ముందుగా సమాచారం అందిస్తాం. ఆ సమాచారం అందించడానికి కూడా సచివాలయంలో ఒక టీం ఉంటుంది. వాళ్ళ పని ఏంటి, 1B ఉంటుంది. మన గ్రామానికి సంబంధించిన 1B ఒక రైతుకి సంబంధించి ఒక ఖాతా నెంబర్ ఇస్తాం. ఆ ఖాతా నెంబర్లో ఆయనకి ఎన్ని సర్వే నెంబర్లు వస్తే అన్ని సర్వే నెంబర్లు అన్ని కూడా 1Bలోకి వస్తాయి. ఆ 1B ప్రకారం రైతులకి సమాచారం అందించడం జరుగుతుంది. అందించి మీరు ఆ భూమి మీదకి వచ్చిన తర్వాత మీ డాక్యుమెంట్లన్నీ ఇస్తే ఆ డాక్యుమెంట్లు తీసుకొని మళ్ళీ వాటిని అన్నింటినీ కంప్యూటరైజేషన్ చేసి ఎక్కడా కూడా ప్రభుత్వ భూములు ఆక్రమణకు గురి కాకుండా, అదేవిధంగా పట్టా భూములు మీకు హక్కులుంటే వాటి హక్కులు మీకు పోగొట్టకుండా ఇవన్నీ కూడా కంప్యూటరైజేషన్ ద్వారా ఆన్లైన్ చేయడం జరుగుతుంది. అయితే ఇందులో ముఖ్యంగా రైతులు ఎక్కువగా ఇబ్బంది పడుతున్న సమస్య ఏంటంటే పట్టా భూములు అగ్రిమెంట్ల మీద కొనుగోలు చేస్తుంటారు. ఈ అగ్రిమెంట్ల మీద కొనుగోలు చేసి ఉంటాం కానీ వీటికి పాస్ పుస్తకాలు ఉండవు, 1B రాదు, అడంగలు రాదు. దాని వలన రైతు భరోసాలు కానీ, బ్యాంకు లోన్లు కానీ, సబ్సిడీలు కానీ ఏమి రావు మీకు. వాటన్నిటిని కూడా ఇప్పుడు అగ్రిమెంట్ల మీద కొనుగోలు చేసిన భూములన్నిటికి కూడా పాస్ పుస్తకాలు ఇచ్చేసి 1B అడంగలు తేవడం కూడా ఈ రీసర్వేలో భాగం. అదేవిధంగా కొన్ని ప్రభుత్వ భూములు ఉన్నాయి, గవర్నమెంట్ పట్టా ఇచ్చిన భూములు ఉన్నాయి. ఎవరికో ఒక ఆయనకు పట్టా ఇస్తే ఇంకొక ఆయన కొనుక్కున్నాడు. అటువంటివి కూడా ఆ కొనుగోలు అమ్మకాలు జరిగిన అన్ని కూడా చట్ట ప్రకారం వాటి మీద చర్యలు తీసుకొని కొనుక్కున్న వాళ్ళు భూమి మీద నుండి నిజంగా అర్హులైతే వాళ్ళకు పట్టాలు ఇచ్చడానికి కూడా ఈ కార్యక్రమంలో చర్యలు తీసుకోవడం జరుగుతుంది. సో ఇవన్నీ టోటల్ గా ఏంటంటే మొత్తం గ్రామం అంతా కూడా ప్రతి సర్వే నంబర్ని 4 పక్క గట్లు కొట్టి మేము సర్వే చేసి ఆ డేటా అంతా కూడా కంప్యూటరీకరణ చేసి మీకు పేర్లన్నీ కూడా ఆన్లైన్ లోకి తీసుకొచ్చి మీకు మళ్ళా కొత్తగా రీసర్వే పాస్ పుస్తకాలు 1B అడంగలు ఇవ్వడమే ఈ రీసర్వే యొక్క ముఖ్య ఉద్దేశం. కాబట్టి మీరు చేయాల్సిన పని ఏంటంటే సర్వే జరిగే సమయంలో భూమి మీద హాజరయ్యి మీ గట్లు మీరు చూపించుకోవాలి. ఒకవేళ మీరు గనక ఒకటికి 3 సార్లు వస్తారు భూమి మీదకి, ఫస్ట్ సారి వస్తారు, సెకండ్ సారి వస్తారు, థర్డ్ టైం వస్తారు, 3 సార్లు వస్తారు. 3 సార్లు కనుక మీరు భూమి మీద కనుక హాజరు కాకపోతే అది ఏం చేయాలో మాకు అర్థం కాని పరిస్థితి. ఇప్పుడు మేము కొన్ని రీసర్వే జరిగిన గ్రామాల్లో చూస్తున్నాము. ఒక 10 మంది రైతులు ఒక 10 ఎకరాలు సాగు చేస్తున్నారు. అది ఎవరికి ఏ పక్క తెలియదు, ఎవరికి హక్కు ఏంటో తెలియదు, ఏదో చేసుకుంటా ఉన్నారు, పేపర్లు లేవు. కానీ సర్వే జరిగే సమయానికి మీరు ఎవరు చెప్పనందువలన దాని అంతటికి ఒకే నంబర్ ఇచ్చేసి ఆ 10 మంది పేర్లు పెట్టేశారు.
అదేమైంది, ఎవరికి పనికిరాదు. ఏ 10 మందిలో ఏ ఒక్కరికి కూడా ఉపయోగం ఉండేది. దాన్ని జాయింట్ ఎల్పిఎం అంటారు. ఆ జాయింట్ గా పెట్టినందువల్ల మీకు దేనికి పనికిరావు. కాబట్టి అటువంటి తప్పులు మళ్ళీ మీ గ్రామంలో జరగకుండా ఇప్పుడు మీరు కొద్ది మంది వచ్చారు, మీ ద్వారా ఇంకా మిగతా వాళ్ళకి కూడా తెలియాల్సిన వాళ్ళకి కూడా అందరికి కూడా తెలియజేస్తే ఆ సర్వే జరిగే సమయంలో మనం అంతా కూడా భూముల మీద హాజరయ్యి సరైన పత్రాలు ఇచ్చి మనం రీసర్వేలో సక్రమంగా జరిగే విధంగా మీరు అందరూ కూడా కోఆపరేట్ చేయాలని ఈ సందర్భంగా మీ అందరూ కూడా తెలియజేయడం జరుగుతుంది. ఇక ఈ రీసర్వేకి సంబంధించి మీకు ఎవరికైనా ఏమైనా డౌట్లు ఉంటే అడగండి, మేము క్లారిఫై చేయడం జరుగుతుంది. Thank you.